సో విహగము అనగా ఫస్ట్ వన్ అవకాశాన్ని గమనించున్నది, సెకండ్ వన్ ఆకాశంలో పోవునది, థర్డ్ వన్ నీటిలో సంచరించేది, ఫోర్త్ వన్ బొరియల్లో నివసించున్నది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో నేను టైం అనేది టూ టు త్రీ సెకండ్స్ ఇస్తాను. సో మీకు ఇంకా ఎలా కావాలంటే అలా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే ఆ విధంగా నేను ట్రై చేస్తాను. సో మరి మీరు కామెంట్ చేసేసారా? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆకాశంలో పోవునది అని second one is the right answer అండి. విహగము అంటే ఆకాశంలో పోవునది అని అర్థము. సో నెక్స్ట్ క్వశ్చన్, వనచరులు అనగా ఫస్ట్ వన్ వనమునందు సంచరించువారు, చరించువారు, సెకండ్ వన్ వనమునందు చరించని వారు, థర్డ్ వన్ దట్టమైన అడవి గలవారు, ఫోర్త్ వన్ గ్రహముల యందు తిరుగువారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ లైక్స్ అనేవి నాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు ఒక ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. వనము నందు చరించువారు, వనచరులు, వనంలో చరించేవారు అని అర్థము. సో నెక్స్ట్ క్వశ్చన్, సున్నం కలిగింది అను వ్యుత్పత్తి వచ్చు పదం ఏది? సున్నం కలిగింది అను వ్యుత్పత్తి వచ్చు పదం ఏది? ఈ క్వశ్చన్స్ మనకి ప్రీవియస్ బిట్స్ అండి. సో ఫస్ట్ వన్ ధరణి, సెకండ్ వన్ విహాయిసము, థర్డ్ వన్ తామసి, ఫోర్త్ వన్ సౌదము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. సున్నం కలిగినది అంటే వ్యుత్పత్తి వచ్చే పదం ఏంటంటే సౌధము అని అర్థము. సౌధము అంటే సుధ అంటే తెల్లనిది అని అర్థము. సున్నం మనకి తెల్లగా ఉంటుంది కదా, సో మనకి సున్నం కలిగింది అంటే సౌధము. సో నెక్స్ట్ క్వశ్చన్, కంఠీరవము అను పదానికి వ్యుత్పత్తి ఏది? కంఠీరవము. సో ఫస్ట్ వన్ లోకమునకు జీవనాధారమైనది, సెకండ్ వన్ పొట్టతో పాకేది, థర్డ్ వన్ కంఠంతో ధ్వని కలది, కంఠంలో ధ్వని కలది, ఫోర్త్ వన్ సంతోషంతో నిండి ఉండినది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి కంఠంలో ధ్వని కలది, కంఠంలో ధ్వని కలది కంఠీరవము అని అంటారు. కంఠంలో కోకిల, మనకి ధ్వని అనేది చాలా బాగా వస్తుంది కాబట్టి కంఠీరవము, కంఠంలో ధ్వని కలది, కోకిల అని మనకి వస్తుందండి. సో నెక్స్ట్ క్వశ్చన్, నగచరము అను పదమునకు వ్యుత్పత్తి ఏది? నగచరము అను పదమునకు వ్యుత్పత్తి ఏది? ఫస్ట్ వన్ వనమునందు సంచరించున్నది, సెకండ్ వన్ చెట్లపై సంచరించున్నది, థర్డ్ వన్ అడవి యందు సంచరించున్నది, ఫోర్త్ వన్ భూమిపై సంచరించున్నది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి అమ్మా. అలాగే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి చెట్లపై సంచరించున్నది. నగములపై చరించున్నది అంటే చెట్లపై సంచరించున్నది మనకి నగచరము అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, తార అనే పదానికి వ్యుత్పత్తి ఏది? సో ఇవన్నీ ప్రీవియస్ క్వశ్చన్స్ అండి, ఎలా అడుగుతున్నారో ఒకసారి మీరు ఫార్మేషన్ చూసుకోండి. తార అనే పదానికి వ్యుత్పత్తి ఏది? ఫస్ట్ వన్ తలతలమనే కాంతి గలది, సెకండ్ వన్ ఆకాశమునందు మెరయునది, థర్డ్ వన్ దీనిచే నావికులు తరింతురు, ఫోర్త్ వన్ సుదూరమునకు ప్రకాశించున్నది, సుదూరమున ప్రకాశించున్నది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి అమ్మా. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి దీనిచే నావికులు తరింతురు, దీనిచే నావికులు తరింతురు. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, క్ష్మా అను పదమునకు వ్యుత్పత్తి ఏది? క్ష్మా అను పదమునకు వ్యుత్పత్తి ఏది? ఫస్ట్ వన్ క్షమించడి గుణము కలది, సెకండ్ వన్ ప్రాణులకు జీవనాధారములను అందించున్నది, ఫో థర్డ్ వన్ భారం వహించడంలో ఓర్పు గలది, ఫోర్త్ వన్ భూమిని ధరించున్నది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. భారం వహించడంలో ఓర్పు గలది క్ష్మా అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఖేచరము అను పదమునకు వ్యుత్పత్తి ఏది? ఖేచరము అను పదమునకు వ్యుత్పత్తి అర్థం ఏది? ఫస్ట్ వన్ ఆకాశంలో పోవునది, సెకండ్ వన్ ఆకాశమునందు ప్రయాణింపలేనిది, థర్డ్ వన్ పాతాళమునందు నివసించున్నది, ఫోర్త్ వన్ రొమ్ముతో పాకేది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. ఆకాశంలో పోవునదాన్ని మనము ఖేచరము అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఉర్వర అను పదమునకు వ్యుత్పత్తి ఏది? ఉర్వర అను పదమునకు వ్యుత్పత్తి ఏది? ఫస్ట్ వన్ సమస్త సస్యములు పండునది, సెకండ్ వన్ గొప్పవారిని సైతం వశపరుచుకున్నది, థర్డ్ వన్ భూమిని భరించున్నది, ఫోర్త్ వన్ వక్షస్థలమును రక్షించున్నది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. సమస్త సస్యములు పండునది అనే దాన్ని మనము ఉర్వర అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రాణులకు జీవనాధారమైన వాడు అను వ్యుత్పత్తినిచ్చే పదం ఏది? మనకి పదం అడగొచ్చు, వ్యుత్పత్తి అడగొచ్చు, ఏ విధంగా అయినా మనకి క్వశ్చన్స్ అనేవి అడగొచ్చు ఫ్రెండ్స్. అందుకే మీకు నేను ఫస్ట్ ప్రీవియస్ క్వశ్చన్స్ చెప్పి తర్వాత ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేవి చెప్తున్నాను. సో మనకి ఆ ఫార్మేట్ అనేది ఏ విధంగా వస్తుంది అని తెలుసుకుంటే మనకి ఈజీగా అనేది మార్క్స్ అనేవి స్కోర్ చేయొచ్చు. సో ఫస్ట్ వన్ అనంతుడు, సెకండ్ వన్ అనిహుడు, థర్డ్ వన్ అనీషుడు, ఫోర్త్ వన్ అనిలుడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్స్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. అనిలుడు, ప్రాణులకు జీవనాధారమైన వాడు అనిలుడు. సో నెక్స్ట్ క్వశ్చన్, పారావారము అను పదమునకు వ్యుత్పత్తి ఏది? పారావారము అను పదమునకు వ్యుత్పత్తి ఏది అంటే ఫస్ట్ వన్ మరణము లేని వరము గలది, సెకండ్ వన్ తెరచాపతో పయనించున్నది, థర్డ్ వన్ తీరము ఒరయుచు ప్రకాశించున్నది, ఫోర్త్ వన్ అపారమైన తీరము గలది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. పారావారము అంటే అపారమైన తీరమును కలది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఛాందసుడు అనే మాటకు వ్యుత్పత్తి ఏది? ఛాందసుడు అనే మాటకి వ్యుత్పత్తి ఏది? ఫస్ట్ వన్ ఛందస్సును నమ్మినవాడు, సెకండ్ వన్ ఛందోరూపమైన వేదం చదివినవాడు, థర్డ్ వన్ ఛందస్సును అనుకరించువాడు, ఫోర్త్ వన్ ఛందస్సును ఈసడించువాడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. సో మనకి second one is the right answer అండి. ఛందోరూపమైన వేదం చదివిన వాడిని మనము ఛాందసుడు అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, స్రవంతి అనే పదానికి వ్యుత్పత్తి ఏది? స్రవంతి అనే పదానికి వ్యుత్పత్తి ఏది? ఫస్ట్ వన్ వడలు చెమర్చుటకు కారణమైనది, సెకండ్ వన్ పర్వతాదుల నుండి స్రవించేది, థర్డ్ వన్ తనంత ప్రవహించున్నది, ఫోర్త్ వన్ వినసొంపైనది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. పర్వతాదుల నుంచి స్రవించేది స్రవంతి అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, జనులచే పూనబడునది అను వ్యుత్పత్తి పదాన్ని ఇచ్చే పదం ఏది? జనులచే పూనబడునది అనే వ్యుత్పత్తినిచ్చే పదం ఏది? ఫస్ట్ వన్ ప్రదక్షిణ, సెకండ్ వన్ ధర్మము, థర్డ్ వన్ ప్రాణము, ఫోర్త్ వన్ పానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So second one is the right answer అండి. జనులచే పూనబడినది అంటే ధర్మము, ధర్మం మాత్రమే కదా జనులచే కీర్తింపబడుతుంది. సో ఇక్కడ వరకు అయితే మనకి ప్రీవియస్ క్వశ్చన్స్ మనం చూసుకున్నాము. ఇక్కడ నుంచి మనము ప్రాక్టీస్ క్వశ్చన్స్ అయితే చూసుకుందాము. సో నెక్స్ట్ క్వశ్చన్, సుఖముగా యుద్ధము చేయి వీలు పడినవాడు అనే వ్యుత్పత్త్వర్థం గల పదమేది గుర్తించండి. So first one Dharmaraju, second one భీముడు, థర్డ్ వన్ దుర్యోధనుడు, ఫోర్త్ వన్ అర్జునుడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. Third one is the right answer. సుఖముగా యుద్ధము చేయ వీలు పడినవాడు అంటే దుర్యోధనుడు. సో నెక్స్ట్ క్వశ్చన్, విష్ణువును ఆశ్రయించున్నది అనే అర్థం వచ్చే వ్యుత్పత్వార్థం గల పదమేది గుర్తించండి. సో ఫస్ట్ వన్ సంపద, సెకండ్ వన్ భక్తి, థర్డ్ వన్ శ్రీ, ఫోర్త్ వన్ మనస్సు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా.
సో విష్ణువుని ఆశ్రయించింది అంటే మనకి శ్రీ అనే అర్థం వస్తుంది. So third one is the right answer. Next question, సర్వభూతముల యందు స్నేహయుక్తుడు అనే అర్థమునిచ్చే వ్యుత్పత్వార్థం గల పదం ఏది? సర్వభూతముల యందు స్నేహయుక్తుడు అనే అర్థమునిచ్చే వ్యుత్పత్వార్థం గల పదం ఏది? సో ఫస్ట్ వన్ మనిషి, సెకండ్ వన్ పక్షి, థర్డ్ వన్ సన్నిహితుడు, ఫోర్త్ వన్ మిత్రుడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్లో క్లాసెస్ కూడా చేస్తున్నాను, సైకాలజీ క్లాసెస్, అలాగే మ్యాథ్స్ క్లాసెస్, మెథడాలజీ క్లాసెస్, అలాగే ఇదే విధంగా ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి topic wise bits, previous bits, practice bits కూడా కండక్ట్ చేస్తున్నాను. సో అవి కూడా మీకు చాలా యూజ్ అవుతాయి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. సర్వభూతముల యందు స్నేహయుక్తుడు అనే అర్థమునిచ్చే వ్యుత్పత్వార్థం గల పదము మిత్రుడు అని అర్థం వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, మరణం లేనిది, దీనికి వ్యుత్పత్వార్థం గుర్తించండి. ఫస్ట్ వన్ అమరణము, సెకండ్ వన్ చిరంజీవి, థర్డ్ వన్ అమృతము, ఫోర్త్ వన్ స్వర్గము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి అమృతము. అమృతము అనేది మరణం లేనిది అని వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, లెస్సగా చేయబడినది వ్యుత్పత్వార్థాన్ని గుర్తించండి. లెస్సగా చేయబడినది అనే దానికి వ్యుత్పత్వార్థం గుర్తించమన్నారండి. సో ఫస్ట్ వన్ పాపము, సెకండ్ వన్ సుకృతము, థర్డ్ వన్ అబద్ధము, ఫోర్త్ వన్ దానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer. సుకృతము అనే పదాన్ని మనం లెస్సగా చేయబడింది అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, దృష్టము కానిది వ్యుత్పత్వార్థం గుర్తించండి. దృష్టం కానిది వ్యుత్పత్వార్థాన్ని గుర్తించమన్నారండి. సో ఫస్ట్ వన్ దురదృష్టము, సెకండ్ వన్ అదృష్టము, థర్డ్ వన్ భోగము, ఫోర్త్ వన్ శుభము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. దృష్టము కానిది అదృష్టము. సో నెక్స్ట్ క్వశ్చన్, తిథి వార నక్షత్రాలు చూడకుండా వచ్చేవాడు వ్యుత్పత్వార్థం గుర్తించండి. ఫస్ట్ వన్ అతిథి, సెకండ్ వన్ మిత్రుడు, థర్డ్ వన్ అల్లుడు, fourth one postman. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి first one is the right answer అండి. తిథి వార నక్షత్రాలు చూడకుండా వచ్చేవాడు అతిథి. నెక్స్ట్ క్వశ్చన్, అంతటా వ్యాపించి ఉండినది వ్యుత్పత్వార్థం గుర్తించండి. First one Saraswati, second one పరమాత్మ, థర్డ్ వన్ లక్ష్మి, ఫోర్త్ వన్ జలము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. అంతటా వ్యాపించి ఉండినది సరస్వతి. సో నెక్స్ట్ క్వశ్చన్, దినమును ఏర్పరిచేవాడు అని అర్థం వచ్చే వ్యుత్పత్వ పదమును గుర్తించండి. దినమును ఏర్పరిచేవాడు అని అర్థం వచ్చే వ్యుత్పత్వ పదమును గుర్తించమన్నారండి. సో ఫస్ట్ వన్ సూర్యుడు, సెకండ్ వన్ దినకరుడు, థర్డ్ వన్ ఇనుడు, ఫోర్త్ వన్ భానుడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సో మనకి second one is the right answer అండి. దినమును ఏర్పరిచేవాడు దినకరుడు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇది ఇలా జరిగింది అని అర్థమునిచ్చే వ్యుత్పత్వార్థ పదమును గుర్తించండి. ఇది ఇలా జరిగింది అని అర్థంనిచ్చే వ్యుత్పత్వార్థ పదమును గుర్తించండి. ఫస్ట్ వన్ పురాణము, సెకండ్ వన్ ఇతిహాసము, థర్డ్ వన్ కావ్యము, ఫోర్త్ వన్ ప్రబంధము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వస్తే second one is the right answer అండి. ఇతిహాసము అనే దాన్ని మనము ఇది ఇలా జరిగింది అని చెప్తాము. సో నెక్స్ట్ క్వశ్చన్, కంఠంలో ధ్వని కలది అని అర్థమునిచ్చే వ్యుత్పత్వార్థాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ కంఠీరవము, సెకండ్ వన్ పంచాస్యము, థర్డ్ వన్ సింహము, ఫోర్త్ వన్ మృగరాజు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని లైక్ చేయకపోతే ఇంకా ఎవరైనా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం. సో మనకి first one is the right answer అండి. కంఠంలో ధ్వని కలది కంఠీరవము, ఇది ఆల్రెడీ మనము ప్రీవియస్ బిట్స్లో చెప్పుకున్నాము. సో నెక్స్ట్ క్వశ్చన్, నల్లని వర్ణము కలవాడు భక్తుల హృదయాన్ని ఆకర్షించువాడు అని అర్థాన్ని ఇచ్చే వ్యుత్పత్వార్థ పదాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ కృష్ణుడు, సెకండ్ వన్ విష్ణువు, థర్డ్ వన్ శివుడు, ఫోర్త్ వన్ బ్రహ్మ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. నా ఛానల్లో క్లాసెస్ కూడా చేస్తున్నాను కదా, సో ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ క్లాసెస్ చూడండి. నచ్చితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం ఒక్కొక్కరికైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నేను తప్పనిసరిగా అటువంటి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో మనకి ఫస్ట్ వన్ కృష్ణుడు, సెకండ్ వన్ విష్ణువు, థర్డ్ వన్ శివుడు, ఫోర్త్ వన్ బ్రహ్మ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి? So first one is the right answer అండి. నల్లని వర్ణము కలవాడు భక్తుల హృదయాన్ని ఆకర్షించేవాడు అని అర్థాన్ని ఇచ్చే వ్యుత్పత్వార్థ పదం ఏది అంటే మన కృష్ణయ్య అండి. కృష్ణయ్య.